nara lokesh గారు యువగళం పాదయాత్రలో ఏం చెప్పారు సార్? ఇదిగో నా దగ్గర ఎర్ర బుక్ ఉంది, ఈ ఎర్ర బుక్లో తప్పు చేసిన ప్రతి ఒక్కడి పేరు రాస్తా ఉన్నా, అందరినీ చట్టపరంగా శిక్షిస్తా. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తల మీద, జనసేన కార్యకర్తల మీద గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కొంతమంది అధికారులు అధికారాన్ని దుర్వినియోగం చేసి ఎలాంటి ఇబ్బందులు పెట్టారో ఇలాంటి వారిని కఠినంగా శిక్షిస్తానంటూ nara lokesh గారు యువగళం పాదయాత్రలో అందరికీ హామీ ఇచ్చారు, భరోసా కూడా ఇచ్చారు. అయితే ఈ రోజు ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే, nara lokesh గారు ఒక పక్కన red book నినాదం తీసుకొచ్చారు. రెండవదిగా చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో టీడీపీ పార్టీ మీద అనేక దౌర్జన్యాలకు, అరాచకాలకు పాల్పడ్డారు. అంతేకాకుండా కొంతమంది అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి కొమ్ము కాసిన ప్రతి ఒక్కరిని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించడం, అందరినీ చట్టపరంగా శిక్షిస్తానంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మాట్లాడారు. అయితే ఇక్కడ జరిగిన అంశం ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక సిఐ రాంబాబు అనే సిఐ అమరావతి రైతులు అమరావతి నుండి తిరుపతికి కాలినడకన వెళ్తా ఉంటే వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసి వాళ్ళని చిత్రహింసలు చేశాడు అమరావతి రైతుల మీద. కింద మీకు పక్కన ఫోటోలు ప్లే అవుతున్నాయి చూడండి. చూడండి ఎంత దారుణంగా కొడుతున్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాసిన చెప్పాలి ఒక రకంగా ఈ సిఐ అనేవాడు. ఎందుకంటే ఎంత దారుణ దారుణంగా లాఠీ చార్జ్ చేశాడో అది చాలా వైరల్ అయింది ఆ వీడియో. వీడియో ప్లే చేయడానికి మనకు రైట్స్ లేవు కాబట్టి మేము ఇక్కడ ఫోటో ప్లే చేస్తున్నాం. ఒకసారి ఫోటోలు చూడండి ఎంత దారుణంగా కొడుతున్నాడు. ఇంతకేంటి, అమరావతి రైతులు ధర్నా చేస్తా ఉన్నారు, కాలినడకన తిరుపతి వెళ్ళి వెళ్తా ఉన్నారు. అలాంటి తరుణంలో ఈ లాఠీ చార్జ్ చేసినటువంటి రాంబాబుకి ఈ రోజున బాపట్ల నియోజకవర్గంలో సీఏ పోస్ట్ ఇచ్చారు. ఒక పక్కన చట్టపరంగా శిక్షిస్తానన్న వాళ్ళకి ఇలాంటి పోస్టులు ఇవ్వడం ఏంటి? అయితే ఇదే సీఏ గతంలో సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ చేస్తున్నాడని చెప్పి టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు సోమిరెడ్డి చంద్రశేఖర్ గారు ధర్నా చేస్తా ఉండంటే ఈయన్ని ఎంత దారుణంగా లాక్కెళ్ళిపోయాడో, ఎంత దారుణంగా లా కొట్టుకుంటూ తీసుకెళ్తున్నాడో అది కూడా చూడండి. పక్కన ప్లే అవుతుంది చూడండి ఫోటోలు. ఎంత దారుణంగా అక్కడ పడుకున్న అతను వ్యక్తిని లాక్కుని వెళ్తున్నాడో చూడండి. చూశారు కదా ఆ ఫోటోలు చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. అంటే ఎంత వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంత బలంగా పనిచేసాడో మీకు అర్థమైపోయి ఉంటుంది. అంతేకాకుండా ఇదే సీఏ రాంబాబు ఇసుక ఇసుక మీద మంచి పట్టు ఉంది ఇతనికి. అక్రమంగా ఇసుక తరలించే వాళ్ళకి సపోర్ట్ చేయడం, లావాదేవీలు చాలా ఉన్నాయని చెప్పి ఈయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. అలాంటి వ్యక్తికి ఈ రోజున బాపట్ల నియోజకవర్గంలో సీఐ పోస్ట్ మళ్ళీ ఇచ్చారు. ఏంటి సార్ ఇది? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులే వదిలిపెట్టలేదు, కూటమి ప్రభుత్వం సూపర్ గుడ్గా పనిచేస్తుందని చెప్పి నిన్నటి వరకు ఆనందంగా వ్యక్తం చేస్తే ఈ రోజున అమరావతి రైతుల మీద లాఠీ చార్జ్ చేసినటువంటి వ్యక్తికి సీఏ మళ్ళీ సీఏ పోస్ట్ ఇచ్చారా? ఏంటి సార్ ఇది అన్యాయం?
కార్యకర్తలు ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టాడు సార్ ఆయన. మరి పోస్టింగ్ ఎలా వచ్చిందో, ఇలాంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాసిన ప్రతి ఒక్కరికి పోస్టింగ్లు హోల్డ్లో పెట్టారు కదా, మరి ఇతనికి ఎలా పోస్టింగ్ వచ్చింది? అక్కడ బాపట్ల నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఎవరంటే నరేంద్ర వర్మ గారు. మరి ఆయన ప్రోత్సాహం ఏమైనా ఉందో, లేకపోతే సంబంధిత అధికారులు ఏమైనా ఈ సిఐకి రాంబాబుకి ఈ సిఐ రాంబాబుకి ఏమైనా కొమ్ము కాసి ఆయనకి ఆ పోస్టింగ్ వచ్చేలా చేశారో మరి తెలియాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించిందో మన కల్లారా చూసాం ఐదు సంవత్సరాలు. ఈరోజు చాలా మంది సోషల్ మీడియా పోస్టులు ఏం పెడుతున్నారు, రెడ్ బుక్ లో ఉన్నటువంటి పేర్లు వారికి ఈ రోజున పోస్టింగ్లు ఇస్తా ఉన్నారు. రెడ్ బుక్ లో పేర్లు నమోదు, టీడీపీ పోస్టింగ్లు చక్కగా ఏం క్యాప్షన్లు పెట్టి చక్కగా ఇస్తున్నారు చూశారు కదండి సార్. రెడ్ బుక్ లో ఎవరైతే పేర్లు రాసుకున్నారో అలాంటి వారికి ఈ రోజున టీడీపీయే పోస్టింగ్లు ఇస్తుందంటే మరి ఏమంటారు? ఎక్కడ మిస్టేక్లు జరుగుతూ ఉన్నాయి? చంద్రబాబు గారి పరిపాలన విషయంలో నెంబర్ వన్, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ అధికారం అనేది ప్రక్షాళన చేయకపోతే చాలా ప్రమాదకరం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడ సందు దొరికితే విజృంభిస్తుందని చూస్తూ ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఇలాంటి తరుణంలో ఇలాంటి పోస్టింగ్లు మళ్ళీ కలహాలు రేపే విధంగా ఉంటున్నాయి కదా. పార్టీలోనే ఇలా అసహనం వ్యక్తం చేస్తే రాబోయే రోజుల్లో కార్యకర్తలు ఇంకా మండిపడతా ఉన్నారు. ఒక పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలా మంది కూటమి పార్టీలో జనసేనలోనో టీడీపీలోనో బీజేపీలోనో చేరుతా ఉన్నారు. ఇదే సగం జీర్ణించలేకపోతున్నాం అంటే మళ్ళీ ఇందులో సంబంధిత అధికారులు, ప్రభుత్వ అధికారులు అసలు ఇలాంటి వారికి అధికారం అనవసరం అని చెప్పి వాళ్ళు పక్కన పెట్టాల్సింది పోయి అలాంటి వారికి మళ్ళీ అధికారం ఇస్తే కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేయకుండా ఇంకేం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కాస్త ఆలోచించే చేస్తారు. ఎందుకంటే ప్రతి విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి తరుణంలో ఇలాంటి వారికి ఇలాంటి పోస్టింగ్ రావడం సంథింగ్ ఎక్కడో మిస్టేక్ జరిగింది. సో ఆ మిస్టేక్ చేసింది ఎవరు? ఆ సంబంధిత నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏమన్నా ప్రోత్సాహ బలం ఉందా, లేదంటే కొంతమంది అధికారులు ఏమైనా సిఐ రాంబాబు ఏమన్నా దీంట్లో మా టీడీపీకి సంబంధించి మంత్రాలయం జరిపి దీంట్లో మళ్ళీ పోస్టింగ్ వచ్చేలా చేసుకున్నాడో మాస్త ఖచ్చితంగా ఇలాంటి వారి మీద సివియర్ ఎంక్వైరీ చేయాలి. నిజంగా ఎంత దారుణం అండి. అమరావతి రైతుల్ని ఇష్టానుసారంగా లాఠీ చార్జ్ చేసేయండి. అక్కడ ధర్నాలు చేస్తా ఉంటే ఈడ్చుకెళ్ళిపోయి వ్యాన్లో పడేసి తీసుకెళ్ళిపోయారండి. ఇలాంటి వారికి మళ్ళీ పోస్టింగ్లా ఏంటి సార్ ఇది? చంద్రబాబు నాయుడు సార్ కాస్త అధికారంలో ప్రక్షాళన చేయకపోతే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా కొన్ని విభేదాలు రావడం మాత్రం గ్యారంటీ. ముఖ్యంగా కార్యకర్తలు కాస్త ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. పార్టీకి కార్యకర్తలే బలం అని చెప్పుకునే మనము ఈ రోజున టీడీపీకి సంబంధించిన చాలా మంది కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అమరావతి రైతులు కూడా ఈ మధ్యన ఆ అంశం మీద చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజున మా మీద ఇంత లాఠీ చార్జ్ చేసిన వాడికి మళ్ళీ ఈ రోజున బాపట్ల నియోజకవర్గంలో సిఐ పోస్ట్ ఇవ్వడం ఏంటి? ఏ నియోజకవర్గం మారితే అక్కడ ఎమ్మెల్యే చెప్పినట్టు నడుచుకోవాలని చెప్పి చాలా మంది అపర మేధావులు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అమరావతి నియోజకవర్గం సంబంధించి అక్కడ తప్పు చేశాడు, వేరే నియోజకవర్గంలో సీట్ ఇస్తే అక్కడ ఏం తప్పు చేస్తాడు, అక్కడ ఎమ్మెల్యే చెప్పిన అడుగుజాడల్లో నడుచుకుంటాడని చెప్పి అపర మేధావులు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ ఎంత మేధావులు మాట్లాడినా తప్పు అనేది తప్పే కదా. ఈ రోజున nara lokesh గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారు అలాగే దీని మీద హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే గతంలో వీళ్ళు వ్యవహరించిన తీరు చూసి ఈ రోజున మళ్ళీ అలాంటి వారికి పోస్టింగ్లు ఇస్తే రాబోయే రోజుల్లో కార్యకర్తలు ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు. ఇది పార్టీకి అంత మంచిది కాదు.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేర్చుకున్నారు, అది అదే సరిగ్గా పట్టి జీర్ణించుకోలేకపోతున్నాం అంటే మళ్ళీ ఈ ఒకటే. ఇలాంటి వారికి పోస్టింగ్లు ఇవ్వడం ఏంటి సార్? స్టార్టింగ్లోనే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద వేట్లు వేశారు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి కొమ్ము కాసిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేయడం కొన్ని చూస్తే, కొంతమందిని ట్రాన్స్ఫర్ పేరుతో బదిలీలు చేయడం కొన్ని అయితే, చక్కగా పరిపాలన చక్కగా కుదుట పడుతున్న టైంలో మళ్ళీ కింద స్థాయిలో కాస్త మళ్ళీ ఈ ఉద్యోగాలు, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాసిన వాళ్ళు చేర్చుకుంటున్నాం కాస్త బాధాకరంగా ఉంది. సరే, కూటమి ప్రభుత్వం మరి తెలిసి ఈ విషయం జరిగిందో తెలియక జరిగిందో కాస్త చంద్రబాబు నాయుడు దీని మీద అయితే సివియర్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే దీని వెనక ఎవరున్నారు, అతని సీట్ రా ప్రజెంట్ దీని వెనక ఎవరున్నారు, ప్రస్తుతం అతనికి బాపట్ల నియోజకవర్గంలో పోస్టింగ్ రావడానికి దీనికి అనుకూలించిన వారెవరని చెప్పి దాని మీద ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేశారు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం. సో ఖచ్చితంగా ఇలాంటి వారి మీద యాక్షన్ తీసుకోవాలి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులే కానీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కొమ్ము కాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి పెద్ద దెబ్బ పడే అవకాశం ఉంది. కాబట్టి కాస్త కూటమి ప్రభుత్వం జాగ్రత్త వహించాలని చెప్పి తెలియపరుస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.